మేము చెప్పేది ఏంటంటే, ఇరవై శాతం ఉన్న ముస్లిం మైనారిటీ మైనారిటీ అంటున్నారు. మైనారిటీ అంటే పదిహేను శాతం కన్నా బిలో ఉంటే మైనారిటీ. ముస్లిం ఇరవై రెండు శాతం ఉన్నారు. ఇరవై రెండు శాతం ఉన్న ముస్లింల కోసం ఇరవై ఏడు పార్టీలు ఇండియా కూటమని ఫైట్ చేస్తున్నాయి. ఎనభై శాతం ఉన్న హిందువుల కోసం భారతీయ జనతా పార్టీ బీజేపీ ఒక్కటే పనిచేస్తుంది. కాంగ్రెస్ అంటే కేవలం ముస్లిం పార్టీ అనేది జనాలందరూ మీ మీడియా ద్వారా తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. భారత్ మాతాకి.
బీజేపీ మతతత్వ పార్టీ అన్నదాన్ని మీరు ఒప్పుకుంటున్నారా?
మతతత్వ పార్టీ ఇది. భారతదేశం అంటేనే హిందువుల గడ్డ, హిందూ హిందువుల దేశం. మతతత్వ పార్టీ ఎలా అవుతుంది? ఇది కేవలం ఓటు రాజకీయం కోసమే దీని మతతత్వ పార్టీ అని ఈ ఇండియా కూటమి అనేది ఒక క్రియేట్ చేసింది. మతతత్వ పార్టీ అనేది కాదు. ఎందుకంటే ఏ రిజర్వేషన్ జోలికి పోలేదు. అమిత్ షాది కూడా వీడియోని మాడిఫై చేసి తప్పుడు సీఎంకు కూడా నోటీస్ వచ్చింది. వీళ్ళు తప్పుడు వీడియోలు చేసి అసలు గవర్నమెంట్ తెలంగాణ స్టేట్లకే తప్పుడు హామీలతోటి గవర్నమెంట్ ఫామ్ చేసింది. అలాగే తప్పుడు హామీలతోటి, తప్పుడు వీడియోలతోటి, తప్పుడు సమాచారంతో ఇండియాలోకి రావాలని చూస్తుందని అది అంత సులభమైనది కాదు. జనాలంతా చదువుకున్న వాళ్ళు. ఇండియా పది సంవత్సరాల నుంచి రక్షించబడుతుందంటే కేవలం కేవలం మోడీ ద్వారా. మళ్ళీ మోడీ వస్తేనే మనకు ఇండియా సురక్షితంగా ఉంటుంది. మోడీ లేకపోతే మళ్ళీ యథావిధంగా అరవై ఏళ్ళ పాలన చూడాలి. మన తల్లులు చీర కట్టుకొని మనము గుళ్ళలా పోతున్నామంటే మళ్ళీ అది మన మోడీ పుణ్యమే. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మన భార్యలు కానీ మన బిడ్డలు కానీ బురకలు వేసుకొని తిరగాల్సి వస్తాయి రోడ్డు మీద. అది
హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారంటారు.
హిందూ ధర్మాన్ని కాపాడుతూ, దేశ భద్రతని కాపాడుతూ ప్రపంచంలో అగ్రస్థానానికి తీసుకుపోతున్న మన మోడీ గారికి పద్దెనిమిది గంటలు పనిచేసి అహర్నిశలు కష్టపడి రెస్ట్ లేకుండా, ఒకరోజు లీవ్ తీసుకోకుండా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ మన దేశాన్ని సురక్షితంగా కాపాడుతుందంటే కేవలం అది మోడీకే చెందుతుంది. జై మోడీ, జై బూర నర్సయ్య గౌడ్.
ఓకే.